Hi friends, welcome to Chegan Food. ఈరోజు మన రెసిపీ వచ్చి మటన్ ఖీమా అండి. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో క్లీన్ చేసుకున్న మటన్ ఖీమా అయితే వేసుకుందాము. సో మటన్ ఖీమా అయితే ఆయిల్ అయితే బాగా ఫ్రై చేయాలండి. అలా ఫ్రై చేస్తూ ఉండగా మనకైతే వాటర్ అయితే వస్తుంది ఆ మటన్ ఖీమా నుంచి. సో చూస్తున్నారు కదా, నాకైతే ఎంత వాటర్ వచ్చిందో. ఆ వాటర్తోనే మటన్ అయితే చాలా బాగా కుక్ అవుతుంది. సో చూసారు కదా, లాస్ట్కి వాటర్ అయితే ఏమీ లేకుండా. సో మటన్ అయితే బాగా ఫ్రై అయింది కదండి. సో ఇప్పుడైతే ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక గుప్పెడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, గరం మసాలా పేస్ట్, రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. సో చూసారు కదా, బాగా అయితే ఫ్రై అయిపోయింది కదా. లాస్ట్గా అయితే నేనైతే కరివేపాకు అయితే వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకున్నాను. మనకి డ్రైగా కావాలంటే మనమైతే ఈ స్టేజ్లోనే కర్రీ అనేది స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీ అయితే తినేయచ్చండి. చూసారు కదా, ఫ్రైలా ఉంటుంది. సో మీకు కనుక నచ్చితే ఈ స్టేజ్లో అయితే కర్రీ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు మాకు కర్రీలా కావాలి అనుకుంటే ఒక కొంచెం వాటర్ అయితే వేసుకుని ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడకనిస్తే అంతే అండి, మన మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంతే అండి, చాలా ఈజీగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.